గడిచిన 20 సంవత్సరాలుగా అక్కడ ఏం జరిగింది హర్యానాలో ఒక్కసారి టూకీగా మీకు గుర్తు చేస్తాను. అంటే ఎప్పుడో 60స్లో పంజాబ్ నుంచి హర్యానా విడిపోయినప్పటికీ, అప్పుడు విడిపోయినప్పుడు 54 సీట్స్, తర్వాత 81 సీట్స్ చేశారు, తర్వాత 90 సీట్స్ అయినాయి. హర్యానాకి ఇప్పుడు 90 సీట్స్. ఆ 90 సీట్స్కి ఇప్పుడు పోటీ జరుగుతుందన్నమాట. సో ప్రధాన ప్రత్యర్థులు అక్కడ ఇప్పుడు బీజేపీ, కాంగ్రెసే, ఐఎన్ఎల్డి ఉన్నప్పటికీ. అంతకుముందు బాగా పూర్వ చరిత్రలోకి వెళ్ళొద్దు కానీ 20 ఇయర్స్ గ్రాఫ్ చూసుకుంటే 2005లో చాలా గణనీయంగా సీట్లు గెలిచి 67 సీట్లు గెలిచింది కాంగ్రెస్ పార్టీ. ఐఎన్ఎల్డి ఉంది 2005లో అత్యధిక మెజారిటీతో వచ్చింది. తర్వాత 2009కి వచ్చేటప్పటికి కాంగ్రెస్ గ్రాఫ్ కొంచెం పడింది, 40 సీట్స్ దగ్గరే ఆగిపోయింది. ఐఎన్ఎల్డికి, ఇండియన్ నేషనల్ లోక్ దళ్ ఐఎన్ఎల్డికి కొంచెం గణనీయంగా సీట్లు వచ్చినటువంటి చరిత్ర ఉందన్నమాట. తర్వాత 2014లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, బీజేపీ చేతికి వెళ్ళింది, స్వల్ప మెజార్టీతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. 2019లో మళ్ళీ బీజేపీయే అధికారంలోకి వచ్చింది. అంటే లాస్ట్ 2 టర్మ్స్ బీజేపీ అక్కడ అధికారంలోకి ఉంది. ఇది అసెంబ్లీ లాస్ట్ 20 ఇయర్స్ చూసుకుంటే. అంటే లాస్ట్ 20 ఇయర్స్లో 2005 నుంచి క్రమక్రమంగా కాంగ్రెస్ పార్టీ ప్రభావం అక్కడ పడిపోతూ పడిపోతూ వచ్చింది, గ్రాఫ్ పడిపోతూ పడిపోతూ వచ్చింది. ఈ విషయం గుర్తు చేసుకోండి. అలాగే లోక్సభ ఏమైంది లాస్ట్ 10 ఇయర్స్ చూద్దాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా 14 నుంచే కాబట్టి బీజేపీ ప్రభావం పెరిగింది. 14లో బీజేపీ హర్యానాలో 7 సీట్స్ అవుట్ ఆఫ్ 10, 7 సీట్స్ అక్కడ బీజేపీ కైవసం చేసుకుంటే 2 ఐఎన్ఎల్డికి వస్తే కేవలం ఒక్క సీటు మాత్రమే కాంగ్రెస్కి 2014లో లోక్సభ ఎన్నికల్లో. 2019కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు లేదు, ఐఎన్ఎల్డికి ఒక్క సీటు లేదు, 10 అవుట్ ఆఫ్ 10 బీజేపీ కొట్టేసింది. ఇది లాస్ట్ 20 ఇయర్స్ చరిత్ర అన్నమాట అక్కడ. మిత్రులారా, ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకొని ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మంచి విజయం సాధించింది కాంగ్రెస్ పార్టీ. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే 20 ఇయర్స్గా క్రమంగా క్రమంగా తగ్గుతూ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ హర్యానాలో ఒక్కసారిగా బలం పుంజుకుంది ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో, 2024 లోక్సభ ఎన్నికల్లో.
అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు పెట్టుకుని 9 స్థానాలకు కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది, 5 స్థానాల్లో గెలిచింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఒక స్థానంలో పోటీ చేసి గెలవలేకపోయింది. ఇది మాత్రం గమనంలో పెట్టుకోండి. అంటే 20 ఇయర్స్గా ప్రభావం తగ్గుతూ వచ్చినా ఒకసారిగా బలం పుంజుకుంది. ఏ శక్తులు అక్కడ కాంగ్రెస్కి పనికొచ్చాయి? ఏ శక్తులు కాంగ్రెస్ వెనక నిలబడ్డాయి? ఎందుకు పడి లేచింది? ఎలా లేవగలిగింది కాంగ్రెస్ పార్టీ? ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మనకి అక్కడ రైతుల ఆందోళన, నెలలు నెలలుగా జరిగినటువంటి రైతుల ఆందోళన, దాన్ని అణచివేయడానికి, తొక్కివేయడానికి రైతుల మీద ఎంత బల ప్రదర్శన చేసిందో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మనకు తెలుసు. అలాగే మహిళా రెస్లర్స్, విమెన్ రెస్లర్స్ ఆందోళన చేపట్టారు. తమ మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు తమ ఫెడరేషన్ అధ్యక్షుడే బ్రజభూషణ్ శరణ్ సింగ్ అని ఆయన బీజేపీ ఎంపీ, ఆయన మీద చర్యలు తీసుకోండి అని చెప్పి వాళ్ళు రోడ్డెక్కితే వారాల తరబడి అక్కడ ఆందోళన చేస్తే దేశ రాజధానిలో వాళ్ళని దౌర్జన్యంగా క్రూరంగా రెక్కపట్టి ఈడ్చి పాడేశారు తప్ప కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ సానుకూలంగా ఒక్కరంటే ఒక్కరు కూడా స్పందించలేదు. ఇది చరిత్ర. సో ఈ చరిత్ర నేపథ్యంలో జరిగినటువంటి మొన్న లోక్సభ ఎన్నికల్లో అక్కడ పంజాబ్లో కానీ హర్యానాలో కానీ చాలా ఆక్రోశంగా ఉన్నారు రైతులు. అది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు తప్పనిసరిగా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారు, కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నారని మనకి అర్థమవుతూ ఉందన్నమాట. ఇప్పుడు అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రిడామినెంట్గా ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం ఏమిటి? ఏ సామాజిక వర్గం అయితే ఎటు మొగ్గితే అటు విజయాలు ఉంటాయో ఆ సామాజిక వర్గం ఏమిటంటే that is Jat community. Jat community చాలా బలమైనటువంటి community. Political system of the Jats of northern India అని ఎంసి ప్రధాన్ రాసినటువంటి పుస్తకం ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. 1966లో అనుకుంటా ఆ పుస్తకం వచ్చింది. ఎలా ఎలా విస్తరించింది, ఎక్కడెక్కడ విస్తరించింది నార్దర్న్ ఇండియాలో జాట్ కమ్యూనిటీ అనేటటువంటి వివరాలు మ్యాప్లతో సహా ఉంటాయి. జాట్స్ హర్యానాలో 20 to 25% ఉంటారట, సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ. అదే పంజాబ్కి వస్తే జాట్స్ 20 to 35% ఉంటారు. రాజస్థాన్లో 9% ఉన్నారట. అలాగే ఢిల్లీలో 5%, యూపీలో 1.2% ఉన్నారు. తక్కువ ఉన్న యూపీలో కూడా చాలా డామినెంట్ కాస్ట్గా జాట్స్ మనం చూస్తున్నాం. వాళ్ళు ఆందోళన కూడా చేశారు, చాలా పోరాటాలు, ఓబీసీలో చేర్చాలనేటటువంటి గట్టి పోరాటం చేస్తున్నటువంటి చరిత్ర జాట్స్కు ఉంది. సో వాళ్ళు రాజకీయాలని నిర్దేశిస్తారు. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా చాలా బలమైనటువంటి దృఢమైన శక్తివంతమైన కమ్యూనిటీ అన్నమాట అది.
సో ఈ నేపథ్యంలో ఇప్పుడు హర్యానాలో ఎన్నికలు జరుగుతున్నాయి. రైతుల ఆందోళనల విషయంలో జాట్స్ వాళ్ళకి అండగా నిలబడ్డారు. మహిళా మల్ల యోధుల ఆందోళన విషయంలో జాట్స్ వాళ్ళకి అండగా నిలబడ్డారు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల విషయంలో కూడా కాంగ్రెస్కే వాళ్ళు మొగ్గు చూపుతారు అని మనకు అనిపిస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చూడండి. వినేష్ ఫోగాట్ విషయంలో ఏం జరిగిందో 2024 ఒలింపిక్స్లో మనకు తెలుసు. పాపం బంగారు పతకాన్ని చేజిక్కించుకోవడానికి ఆ విజయ శిఖరం మీదకి అధిరోహించి కేవలం 100 గ్రాముల బరువు అనే కారణంగా ఆమె అపజయం, ఆ పతకాన్ని చేజిక్కించుకోలేకపోయింది. కానీ ఆమె విజేతగానే నిలిచింది, పడి లేచింది. ఇండియాకి తిరిగి వచ్చినప్పుడు ఘన స్వాగతం లభించింది. అయితే ఆమె చేసినటువంటి పోరాటం కేవలం పతకం కోసమే కాదు, అనేక పతకాలు సాధించింది. కానీ మహిళా మల్ల యోధులకు జరుగుతున్నటువంటి వేధింపుల విషయంలో ఆమె చేసినటువంటి పోరాటం భారతదేశ మహిళల పోరాటంలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. కాబట్టి ఆమె ఈ సందర్భంగా కాదు, కుస్తీ బరిలో కాదు, క్రీడల కుస్తీ బరిలో కాదు, రాజకీయ కుస్తీ బరిలో నిలబడితేనే కానీ, చొరబడితేనే కానీ, ఇక్కడ మనం కండబలం గుండె బలం చూపిస్తేనే కానీ మహిళల హక్కుల్ని కాపాడుకోలేం అనేటటువంటి నిర్ణయానికి ఆమె వచ్చినట్టు ఉంది. సహజంగానే బీజేపీకి ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ వైపు చూసింది. కాంగ్రెస్ వారు కూడా ఆత్మీయంగా ఆమెను ఆహ్వానించారు. ఆమెతో పాటు బజరంగ్ పూనియా కూడా, ఇద్దరు రెస్లర్సు, వీళ్ళిద్దరూ కూడా ఏ క్యాస్టో తెలుసా? అదేనండి జాట్ కమ్యూనిటీ. సో ఈ జాట్ కమ్యూనిటీకి చెందినటువంటి అతి ముఖ్యమైనటువంటి ఈ రెస్లర్స్ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న మర్నాడే కాంగ్రెస్ పార్టీ విడుదల చేసినటువంటి తొలి జాబితాలోనే వినేష్ ఫోగాట్ పేరు ఉంది. జులానా అనే నియోజకవర్గం నుంచి ఆమె పోటీ చేస్తుందని ప్రకటించారు. అది ఆమె అత్తగారి నియోజకవర్గం, ఇన్లాస్ నియోజకవర్గం అన్నమాట. సరే, ఆమె గెలుస్తుందా, నిలుస్తుందా, ఆమెను విజయం వరిస్తుందా, ఇవన్నీ పక్కన పెడదాం. కానీ సో జాట్ కమ్యూనిటీ అంతా కూడా మహిళా మల్ల యోధులకు వెనక నిలబడ్డారు అండగా. బ్రజభూషణ్ సింగ్కి సరైనటువంటి శిక్ష వేయాలని చెప్పి ఖాప్ పంచాయతీలన్నీ కూడా మహిళా మల్ల యోధులకు అటు రైతులకు అండగా నిలబడినటువంటి చరిత్ర, సందర్భం, నేపథ్యం మనకు తెలుసు. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. 300 ఖాప్ పంచాయతీలు ఉన్నాయండి. చాలా కీలకమైనటువంటి ఖాప్ పంచాయతీలు అంటే అది కేవలం ఒక గోత్రానికి సంబంధించినటువంటి ఖాప్ పంచాయతీ. అలాంటివి 300 పంచాయతీలు ఉన్నాయి ఖాప్ పంచాయతీలు. వాటిల్లో జాట్ కమ్యూనిటీదే కీలకమైనటువంటి పాత్ర అట.
డామినెంట్ రోల్ వాళ్ళదే. సో ఆ ఖాప్ పంచాయతీలు అన్నీ కూడా మహిళా రెస్లర్స్కి అండగా నిలబడినటువంటి చరిత్ర ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు రావడంతో బహుశా ఈ ఖాప్ పంచాయతీలు, జాట్ కమ్యూనిటీ మొత్తం టోటల్ ఇన్ టోటో అటువైపు షిఫ్ట్ అవుతుందని నేను చెప్పలేను, కానీ 90% అటువైపు వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళు ఎటువైపు వెళ్తే అటే రాజకీయ విజయ అవకాశాలు మొగ్గు చూపేటటువంటి పరిణామం సంభవించవచ్చు అనేది మనకి రాజకీయ విజ్ఞులు చెబుతున్నటువంటి, పరిశీలకులు చెబుతున్నటువంటి మాట. ఇప్పుడు చూస్తుంటుంటే ఒక క్లారిటీ, ఒక పిక్చర్ మనకి ఒక క్లారిటీ వస్తుంది కదా. ఏ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలు ఇటీవల జరిగాయి, రైతుల ఆందోళన నేపథ్యం, మహిళా మల్లయోధుల ఆందోళన నేపథ్యం, వాళ్ళ వెనక జాట్ కమ్యూనిటీ నిలబడిన నేపథ్యం, వాళ్ళ వెనక ఖాప్ పంచాయతీలు నిలబడినటువంటి నేపథ్యం, ఇప్పుడు అదే నేపథ్యం ఇప్పుడు కూడా ఈ అసెంబ్లీ ఎన్నికల దాకా కూడా కొనసాగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. వినేష్ ఫోగాట్, బజరంగ్ పూనియా ఇద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరడం వల్ల, అఫ్ కోర్స్ బ్రజభూషణ్ శరణ్ సింగ్ ఎవరైతే వేధింపులు చేశాడు మా మీద మహిళా మల్లయోధులు గోడు గోడుని విలపించారో ఆయనైతే వెంటనే ఇలాగ కండవా ఇలా కప్పుకుందో లేదో వినేష్ ఫోగాట్ వెంటనే చెప్పాడు, ఇదంతా కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి హూడా ఉన్నాడు కదా మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన రచించినటువంటి స్క్రీన్ ప్లే ప్రకారం జరుగుతుందని చెప్పి ఆయన విమర్శించాడు, వ్యాఖ్య చేశాడు. కానీ ఎవరు ఏ వ్యాఖ్య చేసినా రాజకీయపరమైనటువంటి వ్యాఖ్యలు చేసుకోవచ్చు, కానీ ఆ బలమైనటువంటి కమ్యూనిటీ ఇప్పుడు ఇటు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతుందా అనేటటువంటి సంకేతాలు అయితే వినేష్ ఫోగాట్, పూనియా ఈ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో మనకు కనిపిస్తున్నాయి. సో ఒక క్లారిటీ వచ్చిందంటే బహుశా లోక్సభలో ఎదురైనటువంటి విజయావకాశాలు కాంగ్రెస్కి ఈ అసెంబ్లీలో కూడా ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయేమో. పోయినటువంటి చరిత్రను తిరిగి కాంగ్రెస్ పార్టీ అక్కడ తిరిగి లిఖించుకుని తిరిగి నిర్మించుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయేమో.